హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని యొక్క మహాకృపలో అందరూ క్షేమమని పరిశుద్ధుడైన దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియులారా, నమ్మదగిన దేవుడు మనల్ని ఎంతో కాపాడుతూ ఉన్నాడు. ఈ రోజున ప్రభు యొక్క వాగ్దానాన్ని మనం స్వీకరించుతాము. అంతకు మునుపు మీరు ఒక లైక్ చేయండి, మరి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి, అనేక మందికి వాక్య భాగాలు షేర్ చేయండి, మీరు కూడా ఆశీర్వదించబడండి. మరి 89వ కీర్తనలో 34వ వచనం, నా నిబంధన నేను రద్దుపరచను. Psalms 89:34, my covenant I will not break. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత నమ్మదగిన దేవుడో మన ప్రభువు చూడండి అని అంటున్నాడు. ఎంత గొప్ప వాగ్దానం. నా నిబంధనను నేను రద్దుపరచను, నేను ఇచ్చిన మాట నేను తప్పను, నేను ఆడిన మాటను తప్పే దేవుడను కాను అని చెప్పి ప్రభు మనకి వాగ్దానం చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నిసార్లు ఆయన బిడ్డలమని చెప్పుకుంటూ మాటి మాటికి మాటి మాటికి మాట మార్చాము, ఒకసారి ఆలోచన చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మాత్రము అలాంటి వాడు కాదు. మన పరమ తండ్రి, నిన్ను నన్ను పుట్టించిన దేవుడు, పోషిస్తున్న దేవుడు, సంరక్షిస్తున్న దేవుడు మాట మార్చే దేవుడు కాడటండి. ఎన్నో మార్లు ఆయన ధర్మశాస్త్రాన్ని మనము విడిచిపెట్టినప్పటికీ, ఎన్నో మార్లు ఆయనను ధర్మశాస్త్రాన్ని తప్పిపోయినప్పటికీ, కట్టడలు, విధులు, ఆజ్ఞలు మనం మీరినప్పటికీ, తిరుగుబాటు చేసినప్పటికీ ప్రభు ఏం చేస్తారో తెలుసా? ఒకసారి మనకి శిక్షను పంపించి మనల్ని సరి చేయడానికి, బాగు చేయడానికి చూస్తారు. కానీ తన కృపను మాత్రం మన నుంచి ఎడబాయడటండి. దేవునికి స్తోత్రం. అదే మాట 89వ కీర్తనలో 33వ వచనంలో చెప్తూ ఉన్నారు, కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడము చేయను, అబద్ధికుడనై నా విశ్వాస్యతను విడువను అంటా ఉన్నాడు. నా నిబంధనను నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను నేను మార్చనంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మాట మార్చే దేవుడు కాదండి నేను ఆ ప్రభు. పిల్లల మనుషులమైన మనము, లేకపోతే మన సంబంధులే, మన సొంత వారే, మన అధికారులే, మాట ఇచ్చిన వారే మాట మార్చుతూ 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 ఉంటారు. అయితే మన ప్రభు మాత్రం మాట మార్చని దేవుడు, అవిశ్వాస్యత కలిగిన వాడు కాదు అండి ప్రిల్లరా.
ఆయన తన విశ్వాస్యతను విడిచిపెట్టేవాడు కాడు అని చెప్పి వాక్యం బట్టి తెలియచేస్తా ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ దినాన ప్రభు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని స్వీకరించండి. ప్రభు ఎంత నమ్మదగిన వాడుగా నీ నా పట్ల ఉంటూ ఉన్నాడు, అదే నమ్మకత్వాన్ని మనము కలిగి మనం స్వీకరించి ఆశీర్వదించబడుతూ అదే నమ్మకత్వంలో మనం ముందుకు కొనసాగాలి. ఆయన తన నిబంధనను రద్దుపరచనని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అలాంటి గొప్ప దేవునిని మనము కలిగి ఉన్నాము. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మరి రోమీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయంలో అదే మాట ప్రభు చెప్తారు. 3-4 వచనంలో, కొందరు అవిశ్వాసులైననేమి వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మదగిన వాడు కాకపోవునా? అట్లా రాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది అవిశ్వాసులుగా ప్రవర్తిస్తే ఏమిటి? వారు శిక్షించబడతారు. అయితే నేను మాత్రము నా మాట మార్చను, నా నిబంధనను నేను రద్దుపరచను, నా ప్రామిసెస్ అన్నిటిని నేను వెనక్కి తీసుకోను, నెరవేరుస్తాను అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత ప్రేమామయుడో, ఆయన ప్రేమ ఇందులో కనబడతా ఉందండి ప్రియ దేవుని బిడ్డలారా. తల్లిదండ్రులు కూడా మనల్ని శిక్షిస్తారు, కానీ ప్రియులారా మనం చావాలని కోరుకోరు కదా. అలాగే నేనా ప్రభు నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవాతి దేవుడు ఎల్లప్పుడూ నీవు అభివృద్ధి పొందాలని, ఆశీర్వదించబడాలని కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ప్రభు యొక్క మాటను, నమ్మదగిన దేవుని యొక్క మాటను బట్టి మనం నడుచుకుందాము. ఆయన తన విశ్వాస్యతను తొలగించే దేవుడు కాదు, తన నిబంధనను రద్దుపరిచే దేవుడు కాదు, మాట మార్చే దేవుడు కాదు. అలాంటి గొప్ప దేవుని కలిగి ఉన్న నీవు ఆయన లాంటి మనసు కలిగి జీవించు, గొప్ప ఆశీర్వాదాలు అనుభవిస్తావు, అనేక మందికి దీవెనకరంగా ఉంటావని చెప్పి తెలియచేస్తున్నాను. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 145వ కీర్తన 9వ వచనం, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నీ నా కోరికను నెరవేర్చి తృప్తిపరిచే దేవుడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు నాయన. ఈ దినం ప్రభు నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన నేను వివాహాలు జరుపుకున్న, బర్త్డేస్ జరుపుకున్న బిడ్డలను ఆశీర్వదిస్తున్నాను. పరమందుని మీరు దీవించండి. పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు. అవును, మీరు మాకు వాగ్దానం చేస్తారు, నా నిబంధనను నేను రద్దుపరచను. అవును ప్రభా, నాయనా తండ్రి, మాట మార్చను అని సెలవిస్తున్నావు ప్రభా. నాయనా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అలనాడు నాయన మా పితరులతో చేసిన వాగ్దానం, అబ్రహాం, ఇస్సాకు, నాయన యాకోబులతో చేసిన వాగ్దానాన్ని ప్రభా నువ్వు మార్చే దేవుడు కాదు, మీరే దేవుడు కాదు ప్రభా. నీవు ఎంత నమ్మదగిన దేవుడవో తండ్రి. మీ వల్లే మేము జీవించడానికి కృప చూపించండి నాయన. మీకు కలిగిన మనసు మేము కలిగి ఉండడానికి కృప చూపించండి. వెంటనే ప్రతి ఒక్క బిడ్డలో ప్రభా నీతి న్యాయం యథార్థత కలిగి బ్రతకడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను ప్రభా.
ఈ దిన దీవెనలను అనుగ్రహించండి నాయన. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్ని తోడుగా ఉంచండి. అటు ఇటు తొట్టిల్లు పోకుండా నీ కాపుదలు దయచేయండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభు నిందల్లో, అవమానాల్లో ప్రభా నాయన తండ్రి ఓ బాధల్లో, రోగముల్లో కొట్టుమిట్టాడుతుంటే యేసు నామంలో బిడ్డలకు విడుదల కలుగును గాక, స్వస్థత కలుగును గాక. సమస్యల నుంచి నాయన తండ్రి నాయన బిడ్డలకు ప్రభు సొల్యూషన్స్ అనుగ్రహించబడును గాక. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. కూడి చేరి వచ్చిన ఆయన మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన నీ మాటలను ప్రభా పూర్ణ హృదయంతో గైకొనే ఆత్మను అనుగ్రహించి మహిమ పొందుకోమని నాయన తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన నూతన నాయన కార్యవర్గాన్ని ప్రభా నాయన తండ్రి మా దేశంలో ప్రభు మీరు అనుగ్రహించారు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన న్యాయమైన పాలన చేసేవారిగా నాయన బిడ్డలను ఆశీర్వదించి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, మహత్కార్యాలు జరిగించండి ప్రభా. మా దేశాలను రక్షించండి, దేశ నాయకులను రక్షించండి నాయన. ఇస్రాయేల్ దేశం క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేసి మహిమ పొందుకోమని. లోకంలో ఉన్న సేవకులందరినీ ఆశీర్వదించండి, నమ్మకమైన పరిచర్య జరిగించాలని సహాయం చేయండి. దేవానికి వందనాలు చెల్లిస్తున్నా. నువ్వు ఎంత నమ్మదగిన వాడవో అదే మాదిరి మేము నడుచుకోవడానికి కృప చూపించి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడిని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.